Pawan kalyan పిఠాపురం నుంచి పోటీ చేస్తారన్న ప్రచారంతో YCP అలర్ట్ అయింది. పిఠాపురం నుంచి బలమైన అభ్యర్థిని బరిలోకి దించే యోచనలో YCP ఉంది. ప్రస్తుతం పిఠాపురం కోఆర్డినేటర్ గా ఉన్న ఎంపీ వంగా గీతను తాడేపల్లికి పిలిపించింది. పిఠాపురం నుంచి ముద్రగడ ఫ్యామిలీలో ఎవరో ఒకరిని బరిలో దింపితే ఎలా ఉంటుందని YCP ఆలోచిస్తున్నట్లు సమాచారం. వంగా గీతను కాకినాడ పార్లమెంట్ పరిధిలోనే మరో అసెంబ్లీ స్థానానికి పంపాలన్న ప్రతిపాదనను YCP పెద్దలు పరిశీలిస్తున్నట్లు తెలుస్తోంది. Pawan kalyan పిఠాపురం నుంచి పోటీ చేస్తారన్న ప్రచారంతో ప్రస్తుతం YCP అలర్ట్ అయింది. పిఠాపురం నుంచి బలమైన అభ్యర్థిని బరిలోకి దించే యోచనలో ఉంది YCP అధిష్టానం. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి సాయి సుధీర్ ఫోన్ లైన్ లో ఉన్నారు. సుధీర్, YCP ఆలోచన ప్రస్తుతం ఏ విధంగా ఉంది? అలాగే Pawan kalyan పిఠాపురం నుంచి పోటీ చేస్తారు అనే ప్రచారం కూడా జరుగుతోంది. సో ఎలా చూడాలి?
స్వాతి, Pawan kalyan పిఠాపురం నుంచి పోటీ చేస్తారనే ప్రచారం జరుగుతుంది. దానికి తగ్గట్లుగానే పిఠాపురంలో పార్టీ శ్రేణులు ఏర్పాట్లు కూడా చేస్తున్నాయి. అయితే దీనికి సంబంధించి YCP కూడా అలర్ట్ అయింది. పిఠాపురంలో నుంచి Pawan kalyan కనుక పోటీ చేస్తే ప్రస్తుతం పిఠాపురం YCP coordinator గా కాకినాడ ఎంపీగా ఉన్న వంగ గీత ఉన్నారు. ప్రస్తుతం Pithapuram YCP sitting MLA Pendem దొరబాబుని కాదని కాకినాడ ఎంపీగా ఉన్న వంగ గీతకు కోఆర్డినేటర్ గా పార్టీ అవకాశం ఇచ్చింది. ప్రస్తుతం ఆమె నియోజకవర్గంలో కార్యక్రమాలు కూడా చేసుకుంటున్నారు. అయితే ఒకవేళ Pawan kalyan పోటీ చేస్తే పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి? బలమైన అభ్యర్థిని, గీత కంటే బలమైన అభ్యర్థి ఎవరైనా ఉంటారా? Pawan kalyan నియోజకవర్గంలోనే కట్టడి చేయగలిగితే, నియోజకవర్గంలోనే ఉండగలిగితే ఈజీ అవుతుందని కూడా YCP కసరత్తు చేస్తుంది. దానికి తగ్గట్లుగానే ఒకవేళ Pawan kalyan పోటీ చేస్తాం దాదాపు ఖాయమైపోయింది. దానికి తగ్గట్లుగానే వంగ గీత స్థానంలో ముద్రగడ కుటుంబాన్ని పార్టీలో చేర్చుకుని ఆ కుటుంబంలో ఎవరో ఒకరికి పిఠాపురం YCP ticket ఇస్తే ఎలా ఉంటుందని కూడా గ్రౌండ్ వర్క్ చేస్తుంది. దానికి సంబంధించి జిల్లాలోని పార్టీ నేతలు కావచ్చు, అదేవిధంగా ముఖ్య నేతల్ని ఆరా తీస్తుంది. ప్రస్తుతం వంగ గీతకు సీఎంఓ నుంచి పిలుపు రావడంతో ఆమె కాకినాడ నుంచి తాడేపల్లి బయలుదేరి వెళ్లారు. ఒకవేళ Pawan kalyan పిఠాపురం నుంచి పోటీ చేస్తే ఆమెను అక్కడి నుంచి తప్పించి కాకినాడ పార్లమెంట్ పరిధిలోని మరొక అసెంబ్లీ నుంచి గీతని పోటీ చేయించే ప్రతిపాదన కూడా ఆమె ముందు పెట్టడానికి YCP సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. దానికి తగ్గట్లుగానే కసరత్తు ప్రారంభించినట్లుగా కూడా మనకు పార్టీ వర్గాల నుంచి సమాచారం అవుతుంది. వంగ గీత PRP నుంచి 2009లో ఇదే పిఠాపురం నుంచి ఎమ్మెల్యే గెలిచారు కాబట్టి ఒకవేళ Pawan kalyan పోటీ చేస్తే గత ముద్రగడ పద్మనాభం సంబంధించి నిన్ననే Pawan kalyan బహిరంగ లేఖ రాశారు. తాను జనసేనలోకి వచ్చే అవకాశం లేదని కూడా ఆ లేఖ ద్వారా స్పష్టమైంది. ఈ పరిస్థితుల్లో ముద్రగడ పద్మనాభం గాని ఆయన ఆ ఫ్యామిలీలో మరొకరిని కానీ పిఠాపురం నుంచి పోటీ చేస్తే బలమైన అభ్యర్థిగా ఉంటాడు, ఖచ్చితంగా Pawan kalyan టఫ్ ఫైట్ ఉంటుందని కూడా YCP కసరత్తులు చేస్తున్నట్టు కూడా మనకు పార్టీ వర్గాల నుంచి సమాచారం ఉంటుంది. దానికి తగ్గట్లుగానే వంగా గీతకు సీఎంఓ నుంచి ఇప్పటి వరకు కొత్త కోఆర్డినేటర్గా వచ్చిన వంగా గీతకు సీఎంఓ నుంచి పిలుపు వచ్చింది. దానికి తగ్గట్లుగా చర్చలు కూడా జరుగుతున్నట్లు మనకు తెలుస్తుంది. స్వాతి,
సుధీర్, ఎవరైనా ముద్రగడ కుటుంబంతో టచ్ లోకి వెళ్లారా YCP party నుంచి?
ముద్రగడ పద్మనాభం నిన్ననే Pawan kalyan కు బహిరంగ లేఖ రాశారు. దానికి సంబంధించి ఆయన జనసేనలో చేరడం లేదని దాదాపు క్లారిటీ వచ్చిందో క్లియర్ కట్ తెలిసింది. ప్రస్తుతానికైతే ముద్రగడ పద్మనాభంతో టచ్ లోకి వెళ్ళలేదు, కానీ ఆయన కుమారుడు ముద్రగడ చిన్న కుమారుడు గిరితో మాట్లాడుతున్నట్లుగా కూడా మనకు జిల్లా నేతల నుంచి కావచ్చు, పార్టీ నేతల నుంచి ఉన్న సోర్స్ ద్వారా తెలుస్తుంది. ప్రస్తుతానికి మరోవైపు చేగొండి హరిరామజోగయ్య కుమారుడు పార్టీలో చేరడం, ఇటువైపు ఈస్ట్ గోదావరికి సంబంధించి ముద్రగడ పద్మనాభం కుమారుడిని ఇటు తాడేపల్లిలోని ముఖ్య నేతలు, YCP ముఖ్య నేతలే మాట్లాడడానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మరో 2-3 రోజుల్లోనే దాని కొనసాగింపుగా పూర్తి స్థాయిలో ఒక క్లారిటీ వచ్చిన తర్వాత ముద్రగడతో మాట్లాడే ప్రయత్నం YCP నుంచి చేస్తారని కూడా మనకు సమాచారం అందుతుంది. Swathi.
Right Sudheer, thanks for the updates.